హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు చేయబోయే రెసిపీ మటన్ కర్రీ అండి, చూసేద్దాం రండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పోసుకోవాలండి. చూడండి, ఆనియన్ వేగిపోయింది కదా, గోల్డెన్ కలర్కి వచ్చేదాకా వేపుకున్నాం కదా. ఈ పేస్ట్ వచ్చేసి అల్లం వెల్లుల్లి జీలకర్ర పేస్ట్ అండి. ఇది వేసుకుంటే టేస్ట్ సూపర్ అండి. జీలకర్ర లేనిది ఏది కూడా నీకు మటన్కి జీలకర్ర ఉంటేనే టేస్ట్ బాగుంటుంది. మనం ఎన్ని పౌడర్లు వేసుకున్నా ఎన్ని చేసినా జీలకర్ర అల్లం మాత్రం కంపల్సరీ అండి. ఇప్పుడు మటన్ వేసుకుందాం. కుక్కర్లో పెట్టేస్తే ఈజీగా అయిపోద్ది కదా అని కుక్కర్లో పెట్టి వండుతారు చాలా మటుకి, కానీ కుక్కర్లో వండింది టేస్ట్ బాగోదండి. మీరు ఇలా కళాయిలో వండుకున్న మటను ఒకసారి ట్రై చేయండి, ఇలా మీకే తెలిసిపోతుంది. ఇంకా కొంచెం సాల్ట్ అండి, మరీ ఎక్కువ వేయొద్దు, తర్వాత రుచి చూసుకొని మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఇప్పుడు ఏంటంటే ఓన్లీ ముక్క చిక్కడం కోసం కొద్దిగా సాల్ట్ వేసాను. ఇది బాగా వేయించుకోవాలి. చూడండి, మటన్ వేగింది కదా. ఇప్పుడు టమాటాలు కూడా ఇందులో వేసుకుందాం. టమాటా కొంచెం మగ్గడానికి ఇందాక సాల్ట్ వేసుకున్నాం కదండి, అది సరిపోద్ది. ఇప్పుడు మూత పెట్టి ఓ టెన్ మినిట్స్ ఉంటే టమాటా మొత్తం మగ్గిపోద్ది. చూడండి, టమాటా వేగిందో లేదో చూద్దాము. టమాటా అయితే మగ్గుతుందండి, వాటర్ కూడా పైకి వస్తుంది. ఇప్పుడు ఇందులో కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం సరిపోద్దండి. కొంచెం జలుబు చేస్తుందండి, అందుకే ఇలా అంటున్నాను.
చూడండి, కారం వేసాను. కారాన్ని కూడా ఒక ఫైవ్ మినిట్స్ ఇలా వేపుకుంటే పచ్చివాసన రాకుండా ఉంటుందండి. అప్పుడు మటన్కి కూడా మంచి టేస్ట్ వస్తుంది. చాలామంది నాన్ స్టిక్ కూడా వాడుతున్నారండి. నాన్ స్టిక్ కూడా వాడకూడదని తెలిసింది. చాలా మట్టుకు ఆపేసుకుంటే బెస్ట్. అది మీ నేను చెప్పే ఒక సొల్యూషన్ అనమాట, దాన్ని వేరే విధంగా అనుకోవద్దు. చూడండి, మటన్ అయితే వేగిపోయింది. అలాగే కారం కూడా వేగింది. నేను ఎవరెస్ట్ వారి మటన్ మసాలా వాడుతానండి. ఇది టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు వాటర్ పోసుకుందాం, లాస్ట్లో మసాలా వేద్దాం. తగినంత వాటర్ పోసుకొని మూత పెట్టేసుకుందామండి. టెన్ మినిట్స్ కుక్ అయిన తర్వాత లాస్ట్లో మసాలా మసాలా పౌడరు, కొత్తిమీర వేసి దించేసుకుంటే సరిపోద్దండి. ఒక టెన్ మినిట్స్ ఉడికితే సరిపోద్ది. చూడండి చూడండి మటన్ అయితే అయిపోయింది. ఇప్పుడు మసాలా వేసుకుందాం. చూడండి, మటన్ మసాలా కూడా వేసాము. బాగా కలుపుకోవాలి. ఫైనల్లీ కొత్తిమీర కూడా వేసి ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుంటే సరిపోద్దండి. మటన్ కర్రీ రెడీ అయిపోద్ది. ఒక్క ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకుందాం. చూడండి, ఫైనల్లీ మటన్ అయితే కుక్ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలాగే నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. బాయ్.